పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
తీసేయండి. ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను.
నాదే
సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం?
100% ఉందండి.
అంటే 100% వికలాంగతత్వం ఉంది. ఇప్పుడు మీకు పింఛను పీకేశాడు. ఎందుకు తీసాడంట?
318 యూనిట్లు.
యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీశారు. మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
300 యూనిట్లు మా అమ్మది నాది కూడా తీసారండి.
ఇద్దరికి పింఛను రావట్లా? నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు అండి
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసారండి.
మీది తీసాడు, మీ అమ్మగారు తీసారు.
మాది తీసారండి. మళ్ళీ ఇంకోసారి కిరణ్ కుమార్ రెడ్డి అండి.
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను? కిరణ్ కుమార్ రెడ్డి నుంచి.
రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబు.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు. మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
అంత కష్టం అండి.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం. చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు. నీకు ఇలాగే 4-5 లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
అంత దుర్మార్గం ఏంటంటే మా ఇంట్లో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఎలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం. నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం. మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా. నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
chandrababu naidu గారు రావాలని కష్టపడ్డామండి,
అంతే, నీకు న్యాయం జరగాలి. నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు. జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా
ఫోటో తీయాలి అసలు కవర్ ఏది?
సీను ఇతనికి వస్తుంది, వాళ్ళ అమ్మకు కూడా వస్తుంది, రెండు వస్తున్నాయి.
మరి ఆవిడ కూడా రమ్మను.
ఆమె ఒకే ఇంట్లో.
రండి మీరు.
అమ్మా మీకు కూడా వస్తుందమ్మా? రామ్మా పక్కన కూర్చో.
మీకు మదరా?
కూర్చో.
అటు జరుగు ఆనంద్, అవి తీసేసి.
chandrababu గారు ఇచ్చేది తండ్రి కొడుక్కి, తండ్రి కూతురికి, నేను ఇచ్చేది తల్లి కొడుక్కి.
అయ్యా
ఏందా ఇచ్చేది?
అమ్మా వసంత
అమ్మాయి అది
ఆ కవర్, ఆ బ్యాగ్ ఇటు తీసుకొచ్చుకో అమ్మా.
చెప్తా.
ఆమె ఎక్కడి నుంచి
ఏయ్,
ముందు ఎంత ఇచ్చేవారు మీరు? 3. ఇప్పుడు ఎంత అంటున్నారు? వికలాంగుడు కదా అమ్మా, ఇది నీకు ఎంత అమ్మా?
6,000. 3,000 ఇచ్చేవాడు, 3,000 పెంచాడు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నావు?
6,000.
టోటల్
వీళ్ళకి 6,000 వస్తుంది.
హలో,
అవును సార్.
ఏరియర్స్ వీళ్ళకి ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు సార్.
వృద్ధాప్య పెన్షన్ ఒకటే ఏరియర్స్, మిగతా ఏవి ఏరియర్స్ లేవు.
మిథున్ గారు
వచ్చి తీసుకోవాలిగా.
బయోమెట్రిక్ ఉంది. బయోమెట్రిక్ కూడా ఉంది సార్.
బయోమెట్రిక్ ఉంటే అది తీసుకో. రెండు ఆవిడ ఇందాక అక్కడ ఫేషియల్ తీసుకున్నారు, ఐరిష్ తీసుకున్నారు. ఇదైతే మీరు అటు కూర్చొని ఇస్తారా?
నెక్స్ట్ ఎక్కడ?
పక్కనే ఆవిడ ఉంటే పెట్టారు.
ఒకసారి వెనక్కి తప్పుకోనండి. కళ్ళు
అయిందా?
అవ్వట్లేదు సార్.
నెట్వర్క్ ప్రాబ్లమా?
అవును సార్.
అక్కడ కూడా
ఫేస్ ద్వారా ట్రై చేస్తాను సార్. ఒకసారి డివైస్ ద్వారా కూడా ట్రై చేస్తాను సార్.
హలో, ఇప్పుడు మన సెక్రటరీ గారి
ఒకసారి తప్పుకోరా సార్?
ఐరిస్
80 ఏళ్ళు ఆవిడకి ఇచ్చారా?
మా అమ్మ ఊరికే అయ్యేసి ఊనే పడిపోయింది.
తమ్ము కూడా అవ్వట్లేదు సార్.
సరే, మాన్యువల్గా ఇచ్చేసి తర్వాత
సార్.
ఇచ్చేయమ్మ, తర్వాత అప్డేట్ చేసుకోవచ్చు.
అమ్మా మీకు ఎంత ముందు ఎంత ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? వచ్చే నెల నుంచి
అమ్మ మీది అయిపోతే నాకు కొంచెం
అయితే
అటు పాప వెనకాల నుంచి అమ్మ, అది రెండు కవర్లు వాళ్ళకి ఇచ్చేసి.
రెండు కవర్లు ఎమ్మెల్యే గారికి ఇచ్చాము.
పాంప్లెట్
ఏది ఎవరు?
ఇచ్చేయండి సార్, వాళ్ళు ఇచ్చేసారు. ఇద్దరు.
ఇదిగో chandrababu గారి లెటర్, ఇదిగో ఈ లెటర్.
పట్టుకోండి చూడండి సార్. కవర్
కవర్ పైన పెట్టమ్మ.
దానికి
చూడు అజయ్.
అన్న కొద్దిగా అనుకోండి, జరుగు.
మీరు తీసుకోండి అన్న, మీరు అయిపోయినా నేను ఫోటో తీసుకుంటాను, మీరు తీసేసుకోండి, ముందు వీడియో తీసుకోండి. అజయ్ అయిపోయింది కూడా సార్, ఒకసారి అక్కడ.
ఏమన్నా మాట్లాడతారా?
సార్ సార్ ఒకసారి సార్ సార్ అన్న రామన్న చేయకుండా కూడా
చెప్పు, మాట్లాడు. ఇచ్చారని చెప్పాయి.
ముందు నేను మాట్లాడతాను.
సార్ ఒకసారి ప్రభాకర్. ఓకే.
సార్ మనీ చూపించండి సార్, సార్ మనీ చూపించండి.
మొన్న రెండు మాటలు చెప్పండి chandrababu naidu.
మనీ తీసి అట్లా ఇచ్చేస్తుంది ఆ అమౌంట్ కూడా.
ఈ లెక్కేసుకుని రైట్, నీ చేతులు బాగాలేదా? రైట్. 4, 5, 6 ఇవి ఆవిడి.
మేము వస్తున్నాము, మేము కాల్ చేసాము.
అమ్మా, కాదయ్యా, 3000 6000 చేసినందుకు ఏమనిపిస్తుంది?
మొన్న రెండు మాటలు సంతోషం. chandrababu naidu గారికి కృతజ్ఞతలు.
అంతే, ఇంకేమన్నా మాట్లాడాలి కదా. ఎందుకు
అట్లా కాదు, వికలాంగుల పెన్షన్ ఆనందం
అది?
వికలాంగుల పెన్షను మీ ఏరియాలో ఏమైనా ఉందా?
బాబా దాని గురించి కాదు, నీకు 3000 6000 అయినందుకు ఏ విధంగా
అది చేసినందుకు chandrababu naidu గారు.
ఏ సచివాలయం కాడ?
ఫస్ట్ ఆయన ఫ్రీగా ఉండండి, ట్యాక్స్ బిల్ అవుతుంది.
టెన్షన్ వీలు.
మీకుండి
అక్కడే ఉందా?
నాకు చాలా సంతోషంగా ఉందండి.
ఆనంద కాసేపు.
నాకు 6000 చేశారు కదా, 4000 చేశారు కదా, చాలా సంతోషంగా ఉంది.
వచ్చిందా?
ఎందుకంటే మా వారు లేరు,
దాని పక్కన
బయటకు వచ్చి.
మా వారు లేరు కదా, కాస్త చేయూతున్నాగా ఉంది. చిన్న బాబు కాస్త చూస్తాడు.
మీకు ముందే తెలుసా ఇస్తారని?
టీవీలో చూస్తున్నాను.
అంతేగాని ఎలక్షన్ ముందు తెలియదా?
తెలుసు సార్.
మీకు ఇస్తారని కూడా తెలియదా?
అంటే పెంచుతారని తెలుసు, చెప్పారు.
చెప్పారా? మీకు గుర్తుందా అది?
ఉంది.
ఓకే.